అందరికీ నమస్కారం. ఈరోజు march first. ఈరోజు ఈ రోజు నుండి అయితే గల్ఫ్ కంట్రీల్లో అయితే రంజాన్ అయితే మొదలైంది ఈ రోజు నుండి. అలా మన ఇండియాలో అయితే రేపు మార్చి రెండవ తారీఖు నుండి అయితే మొదలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్యాంక్ రేటు, ఎక్స్చేంజ్ రేట్ అనేది చాలా అయితే బాగుంది, పెరిగింది ఎక్స్చేంజ్ రేటు. అలాగే గోల్డ్ రేట్ అయితే కొంచెం కొంచెం డౌన్ అవుతూ ఉంది. ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో రెండు వందల ఎనభై మూడు యాభై పైసలకైతే ఉంది. వంద దినార్లు పంపించాలనుకుంటే ఇరవై ఎనిమిది వేల మూడు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అలాగే గోల్డ్ విషయానికి వస్తే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఇరవై ఆరు దినార్ల రెండు వందల యాభై ఫిల్స్గా అయితే ఉంది. అలాగే మన ఇండియాలో చూసుకుంటే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి ఏడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు ఇరవై రూపాయలు అయితే తగ్గింది మన ఇండియాలో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మనం వీడియో పెట్టిన వెంటనే బంగారం గురించి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Okay friends, bye bye.